భీమేశ్వర స్వామి దేవాలయం అండి. ఇక్కడ పైన ఎత్తుగా ఉంటుందండి, ద్రాక్షారామంలో లాగా. లోపల ఇట్లానే బ్రహ్మగిరి లాగానే నాలుగు దిక్కులను స్వామివారిని చూడొచ్చు లోపలే ప్రదక్షిణ అది.
కృష్ణుడు ఇలా పడుకో ఉన్నాడు. ఎలా పడుకో ఉన్నాడు? ఇలా పడుకో. అది ఆయన పడుకోడు, అక్కడ కృష్ణుడు పడుకో ఉన్నాడు. యుద్ధం, భారత యుద్ధం, దుర్యోధనుడికి చుట్టమే, పాండవులకి చుట్టమే. సరే, సైన్యం కొంచెం సహాయం అడుగుదామని వచ్చారు. ముందుడు వచ్చాడు దుర్యోధనుడు. ఇప్పుడు పొగురు ఎక్కువ కదా, పోయి తల దగ్గర అక్కడ ఆశ్రయం వేసి ఉంటే కూర్చున్నాడు. అప్పుడు ఆయన వచ్చాడు అర్జునుడు. ఏ నాకంటే ముందు వచ్చాడు దుర్మార్గుడు అనుకున్నాడు. కానీ భుజం మీద ఉండే గాండీవాన్ని గోడ కానించి శ్రీకృష్ణ పరమాత్ముడికి నమస్కరించి పాదాలకి అర్జునుడు చెప్పిన మాట గుర్తుపెట్టుకుంది. నిద్రయే ఎరుంగని నిర్నిద్రుడైన పరమాత్ముడు నిద్ర చెందుతున్న వేళ అంటాడు. దేవుడు నిద్రపోతాడా? పోతే దేవుడు నిద్రపోతే పోతాం, పోతే పోతాం. ఎవరు మిగులుతారు ఇంకా? పోతాం. కానీ దేవుడు నిద్ర, కానీ నిద్ర తెలియని వాడు, నిద్ర పోనివాడు నిద్రపోతూ ఉన్నాడంటే ఏమి కారణం ఏముంటుంది అని అర్జునుడు ఏం చెప్పాడో తెలుసా? ఆయన పాదసేవ చేస్తూ గత జన్మంబులలో నేను చేసుకున్న పాతకాలు పోగొట్టుకోవటం కొరకు ఈ పరమాత్ముడు ఈ పాదసేవ చేసుకునే అవకాశం నాకు ఇవ్వటం కొరకు ఈ నిద్ర నటిస్తున్నాడు అంటూ పాదం ముక్కుతాడు. అది కూడా నేనే చెప్పాలా? కొంచెం లైటింగ్ ప్రాబ్లం. ఎంత భక్తుడు అనేది ఇక్కడ అర్థమవుతుంది మనకి. అర్జునుడి యొక్క భక్తి గుర్తుపెట్టుకోండి. పాండవులు ఎప్పుడు కూడా కృష్ణుడిని బావా అని పిలిచేవాళ్ళు. బావా అని ఏం పిలిచేవాళ్ళు? రెండు అక్షరాలు పిలిచేవాళ్ళు. ఇప్పుడు రెండు పలకట్లా బా ఏం బా, ఇంగ్లీష్ మీడియం వచ్చిన ఒక అక్షరం పోయింది. ఏం బా అంటే బాతో బంగాళాఖాతమా, బావా నోరు నిండా పిలుచుకోలేవా? కృష్ణ కృష్ణ అనేవాడు దుర్యోధనుడు, అవునా? ఇక్కడే జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. అప్పుడేమంటే బావా అని పిలిచినప్పటికీ పాండవుల మనసులో కృష్ణుడి పట్ల ఏమి భావన ఉన్నదో తెలుసా? బావా అని పిలిచినా ఈయన భగవంతుడు అనే భావన ఉంది. కృష్ణ అని వీడు పేరు పెట్టి పిలిచినా వీడు మనసులో ఏముందో తెలుసా? వీడు గొల్లోడు, యాదవుడు, చీర దొంగిలిచ్చాడు, వెన్న దొంగిలిచ్చాడు, పశువులు మేపుకున్నాడు. ఈ భావన ఉంది. అహంకారం. ఏమిటి? దుర్యోధనుడు ఎంత మూర్ఖుడో ఎంత తెలివి తక్కువడో తెలుసా? తెలుసా? నిండు సభలో 100 తప్పులు అయిపోయిన తర్వాత సుదర్శన చక్రంతో శిశుపాలుడు తలను తీసవతల పారేశాడు. అవునా? లోకాలలో సుదర్శన చక్రాన్ని ఆయుధంగా కలిగి ఉండే దేవుడు ఎవరు? మహావిష్ణువు. అవునా? అంతేనా? ఇప్పుడు కృష్ణుడు సుదర్శన చక్రంతో శిశుపాలుడి తలను తరిగేశాడంటే కృష్ణుడు ఎవరు? కదా? ఈ మూర్ఖుడికి అర్థం కాదా? కాదా?
కాదండి, అలాగే అర్థం.
వాడు మూర్ఖుడు కాబట్టి అర్థం కాదు. అర్థమైందా? అందుకనే చచ్చేదాకా కృష్ణుడు దేవుడిగా నమ్మలవాడు దుర్యోధనుడు. అప్పుడు సరే దుర్యోధనుడితో అర్జునుడితో ఏమంటాడంటే, నాతో సమానమైనటువంటి బలపరాక్రమము కలిగిన వాళ్ళు 10,000 మంది ఒక పక్షాన ఉంటారు, నేను ఒక్కడినే ఒక పక్షాన ఉంటా, నేను ఆయుధము పట్టను, యుద్ధము చేయను. వాళ్ళు 10,000 మంది పూర్తి శక్తి ఉపయోగించి యుద్ధం చేస్తారు, అర్జున కోరుకో అన్నాడు. దుర్యోధనుడికి అయిపోయింది. కొంచెం లోపల బుర్ర ఉండేవాడు ఎవరు కోరుకుంటారు? 10,000 మంది. అర్జునుడు అంటేనే బావా నువ్వు నాకు కావాలన్నాడు. అర్జున మళ్ళీ చెప్తున్నాను విను, యుద్ధము ఆయుధము పట్టను, యుద్ధము చెయ్యను, ఆలోచించన్నాడు. ఆలోచించేది బావా, నాకు నువ్వు కావాలన్నాడు. దుర్యోధనుడికి ఒక్క మాట మాట్లాడాల, మిగతా సైన్యాన్ని నేను తీసుకుపోతానే వెళ్ళిపోయాడు. దుర్యోధనుడు వెళ్ళిపోయిన తర్వాత కృష్ణ పరమాత్ముడు అర్జునుడిని అడిగాడు, ఏమయ్యా ఇటు ఎందుకు చేసావంటే, బావా ఈ రాజ్యము అధికారం ఎవరికి కావాలి బావా, నువ్వు మా అండగా ఉన్నావని, నువ్వు మావాడివన్న ఒకే ఒక్క నమ్మకంతో విశ్వాసంతో మేము బతుకుతున్నావు. నువ్వు లేని రోజులు మేము అడవిలో ఉంటేమి, రాజ్యంలో ఉంటేమి. ఒకవేళ రాజ్యం కావాలా అడవి కావాలంటే నీకోసం మేము మళ్ళా తిరిగి అడవికి పోతాం తప్ప మాకు రాజ్యం అక్కర్లేదు. నువ్వెందుకు బావా యుద్ధం చేయడం? నువ్వు మా పక్షాన వచ్చి నిలబడు, నీ నీడలో నిలబడి యుద్ధాన్ని నేను అవలీలగా గెలుచుకుంటా అని చెప్పిన అర్జునుడు. అర్థమైందా? అవలీలగా నేను గెలుచుకుంటా, నీ నీడలో ఉంటే చాలు. అప్పుడు కృష్ణ పరమాత్ముడు ఏమన్నాడంటే, అర్జున మరీ తిని కూర్చుంటే అందరూ నన్ను సోమరిపోతు అంటారు కదా, అట్టే వద్దులే, ఏదో నాకు తోచిన మాట సహాయం చేస్తాను అని చెప్పాడు. ఏం చేస్తాను? కొంప ముంచే.
ఈ మాట సహాయం 18 రోజులు చేశాడు. చేశాడా? అంతేకాకుండా ఊరికే ఉంటే జనమంతా ఏదో ఒక మాట అంటారు, నీ రథాన్ని నడుపుతాను అని చెప్పాడు. ఏం చెప్పాడు? రథాన్ని నడుపుతా. అంతేకాదు అర్జున, ఈ రోజు నుంచి నన్ను ఏం పిలుస్తారో తెలుసా? పార్థసారథి. ఏం పేరు? పార్థుడు అంటే ఎవరు? పార్థుడు అంటే ఎవరు? సారథి అంటే ఎవరు? ఎవరు చెప్పారు? సారథి అంటే ఎవరు? రథాన్ని నడిపేవాడు. సారథి డ్రైవర్.
అర్జునుడు రథాన్ని నడిపిన సార్
ఎవరు? డ్రైవర్. ఇందులో కృష్ణుడు ఉన్నాడా? మాధవుడు ఉన్నాడా? లేడు. ఆ పేరులో ఉన్నాడా?
లేదు, పేర్లు లేదు,
పార్థ సారథిలో గోవింద నామాలు చెప్పుకుంటాం కదా, హరి కృష్ణ పేరు చెప్పుకుంటాం కదా, ఉన్నాడా?
లేదు.
లేడు. నారాయణుడు ఉన్నాడా? విష్ణు ఉన్నాడా? కేశవ నారాయణ మాధవ గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర హృషీకేశ దామోదర పద్మనాభ సంకర్షణ ఉన్నాడా? ఎందుకు లేడో తెలుసా? తను నిద్ర నటిస్తూ ఉన్నప్పుడు అర్జునుడు ఏం చెప్పాడు? పాద పూజ పాదాలు ఒత్తుతూ, గత జన్మంబులలో నేను చేసిన పాతకమును పోగొట్టుకునే అవకాశము నాకు ఇవ్వడానికి నిద్రపోతున్నాడు అన్నాడు కదా. దానికోసం అర్జునుడికి ఏం వరమిచ్చాడో తెలుసా? ఆయన పాదాలు ఒత్తినందుకు ఇలా కూర్చుంటే కృష్ణ పరమాత్ముడు ఇలా ముందు రథంలో ఇలా కూర్చుంటే వెనక అక్కడ నిలబడి యుద్ధం చేస్తుంటాడు అర్జునుడు. రథం కుడి పక్కకు పోవాలంటే కృష్ణుడి కుడి భుజాన్ని తొక్కాలి, ఎడం పక్కకు పోవాలంటే గడం భుజం తొక్కాలి.
తొక్కాలి, తొక్కాలి.
నిమిషం పాటు కృష్ణ పరమాత్ముని పాదసేవ చేసినందుకు అర్జునుడు 18 రోజులు అర్జునుడి పాదాల చేత తన భుజాలు నొక్కించుకున్నవాడు పరమాత్ముడు. నువ్వు ఎప్పటిదాకా అర్జునుడి తత్వాన్ని అర్థం చేసుకోవు. భక్తి అంటే ఏమిటనేది? భక్తి అంటే భగవంతుడిని శరణాగతి పొందడం, నిన్ను నువ్వు సమర్పించుకో అక్కడంతే. పడిపో ఆ పాదాల మీద. దేవుడు నీ వేలు పట్టుకుని నడిపిస్తాడు. నీ కొబ్బరికాయలో, నీ దద్దోజనంలో, నీ పొంగల్లో దేవుడు లేడు. నిన్ను నువ్వు సమర్పించుకోవటంలో ఉన్నాడు. అటని రేపటి నుంచి అవి మానేయమని కాదు. హిందువులు నీకు ఏది చెప్పినా వ్యతిరేకంగా. అర్థమైందా? వాటితో పాటు ఇది ఉండాలి. ఉండాలా వద్దా? చెప్పాలా వద్దా? వినాలా వద్దా? చెప్పాలా వద్దా? ఎవరికి? నేను మీకు చెప్పానా? మీరెవరు? నాకు సంబంధం ఉందా? బంధువులా? మాది ఊరా? కాదు కదా, వచ్చాను కదా, చెప్పాను కదా, మీరేం చేయాలి?
10 మంది చెప్పాలి.
వదినా వదినా గుంటూరు పోయినాను వదినా, సీరియల్ మిస్ అయ్యానా? ఏం చెప్పారు ఈరోజా? ఫోన్ చేసి సీరియల్ కథ చెప్పించుకుంటుండే.
ఆ మాదిరిగా ఏమయ్యా దేవాలయం పోయారట్నే, దేవాలయంలో ఎందుకు చెప్పారట్నే అని అడిగేవాడు ఎవడన్నా ఉన్నాడా? అది అర్థమైందా? అందువల్ల ధర్మాన్ని గురించి, భక్తిని గురించి, దేవుడిని గురించి తరచి అడిగి తెలుసుకునే స్వభావము హిందువుల్లో పెరగాల వద్దా? పెరగాలి. నేను బిఎస్సి, బీకామ్. బిఎస్సి వాడు మనసులో ఏమనుకుంటాడు? నాకంటే బీకామ్ వాడు తక్కువ అనుకుంటాడు అనుకోడా? అనుకుంటాడు అనుకోడా? బీటెక్ చదివాడు, కంప్యూటర్స్ బ్రాంచ్ ఉండేవాడు సివిల్ బ్రాంచ్ కంప్యూటర్ అడిగాడు అంటాడా లేదా? అట్లా చదువుకునేటప్పుడు కాలేజీలో ఎటువంటి ఒక ర్యాగింగ్ లాంటి మనస్తత్వం వస్తున్నదో సమాజంలో కులాల మధ్యన కూడా అటువంటిదే నిర్మాణం అయింది. నేనే ఎక్కువ, నేనే ఎక్కువ, ఎవ్వరూ ఎక్కువ కాదు. మనమందరం కూడా భగవంతుడికి సేవకులమే, మనమందరం కలిసి జీవించాలి, మనమందరము హిందువులమే. 7000 కులాలు ఉన్నాయి భారతదేశంలో, 100 కోట్ల మంది హిందువులు ఉన్నారు. ఏ కులస్తులు వివాహం చేసుకున్నా వైదిక ధర్మాన్ని అనుసరించే పెళ్లి చేసుకుంటారు. అవునా? మంగళసూత్రం కడుతున్నారు లేదా? మూడు ముళ్ళు వేస్తున్నారు లేదా? రాదు మళ్ళీ కొక్కాలకు తగిలించుకుంటారు, అది వేరే సంగతి. కట్టుకుంటున్నారు లేదా? మెట్టెలు పెట్టుకుంటున్నారు లేదా? నల్ల పూసలు దండ వేసుకుంటున్నారు లేదా? వేసుకుంటున్నారు లేదా? బొట్టు పెట్టుకుంటున్నారు లేదా? పూలు పెట్టుకుంటున్నారు లేదా? కాళ్ళకు పసుపు పూసుకుంటున్నారు లేదా? అన్నీ ఆడవాళ్ళే చేస్తున్నారు, మగవాళ్ళు ఏం చేయరు. మగవాళ్ళు ఏమైనా చేస్తున్నారా? చేయరు. ఇంట్లో పూజ ఎవరు చేస్తున్నారు? ఆడవాళ్ళు. మగవాళ్ళు ఏం చేస్తున్నారు? చేయరు. అందుకనే కష్టపడి 50 ఎకరాలు వ్యవసాయం చేస్తారు, 15 లక్షలు సంపాదిస్తారు, చిరిగిపోయి అంగి వేసుకుంటారు, చిరిగిపోయి లుంగి కట్టుకుంటారు, పెరిగిపోయిన గడ్డ పెట్టుకుంటారు, ఊర్లో కూడా తిరుగుతుంటారు. ఎందుకని? మీరు పూజ చేయలే, కష్టపడ్డారు, డబ్బులు వచ్చాయి, వాళ్ళు పూజ చేశారు, బంగారం వాళ్ళదే, కంచిపట్టు చీరలు వాళ్ళవే. అవునా? అనుభవం ఎవరిది? వాళ్ళది. కష్టం ఎవరిది? మీది. ఎందుకని? వాళ్ళు దేవుడికి పూజ చేస్తున్నారు, మీరు దేవుడికి పూజ చేయటం లేదు. ఇప్పుడు చెప్పండి, ఇంట్లో దేవుడికి పూజ ఎవరు చేయాలా? యజమాని. ఎవరు చేయాలా? యజమాని. గుర్తుపెట్టుకోండి. ఏది? బొటన వేలు, మధ్య వేలు, చూపుడు వేలు, మూడు వేళ్లతోటి అక్షతలు వేస్తే ఇంటి యజమాని పూజ చేయాలా?
గోముద్ర.
ధర్మపత్ని పక్కన కూర్చోవాలా? అవునా? నాలుగేళ్ల లోపల ముడిచి కుడి చేతి బొట్టన వేలు కుడి చేతి పెట్టి నువ్వులు వదులుతాం, తప్పన వదులుతాం, పిండ ప్రదానం చేస్తాం. అప్పుడు భార్య పక్కన కూర్చోకూడదు. శుభములో భార్య ఉండాలా, అశుభములో ఉండదు. అంతేనా? మరి భార్య లేకుండా భర్త, భర్త లేకుండా భార్య పూజ చేస్తే శుభమా అశుభమా?
అశోక్.
మంచి జరుగుతుందా, చెడ్డ జరుగుతుందా?
చెడు.
చెప్పింది అర్థమైందా కాలేదా? జై శ్రీరామ్.
అయింది.
అయిపోయింది.
జై శ్రీరామ్.